ఇంకొక నెలలో ఇంక మొత్తం ఈ ఏరియా అంతా పూర్తిగా వరేసేస్తారండి. ఇంక కనబడేది నారు మాట. ఇది మొత్తం ఒక పది ఎకరాలకో ఒక ఏడెనిమిది ఎకరాలకో పోసారు ఆ నారు. ఇంక ఈ ఏరియా అంతా కనబడేదానికి ఇంక దా అదే అన్నమాట నారు నాటేది. ఫుల్గా ఇంకా రెండు రోజులు పెట్టి వర్షం పడతా ఉంది. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నామండి. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా ఇంకా మధ్యాహ్నం రెండు అవుతుంది. రెండు గంటలప్పుడు మన ఎండ చూడాలి, కానీ చుట్టూరా వర్షం పడి ఇంకా వాతావరణం మాత్రం చాలా చల్లగా ఉందన్నమాట. ఇంక ఉదయాన్నే ఇంకా చేలో మనం పొలం వేస్తున్న సంగతి మీకు తెలుసు కదా, అందుకని నీళ్ళేయడానికి వెళ్ళాను అనమాట చేలో. మా తమ్ముడు చేను కూడా ఇంకిద్దరం కలిసి వేస్తున్నాము. ఇంకా తర్వాత ఇంకా ఆ పని అయిపోయింది. ఇంకా ఫుల్గా ఇంక ఉదయం నుంచి ఆ పని ఈ పని చేలో పని చేసుకుంటూ ఇంకా బట్టలు మొత్తం శుభ్రం తడిచిపోయి తల తడిచిపోయి చలి చలిగా ఉంటుంది. ఇంకా ఈ చలి చలికి ఇంకా మీ చలి తట్టుకోవాలంటే మనం ఏదో ఒకటి చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా కార్మంచి వెళ్తున్నాను. కార్మంచి ఎందుకు వెళ్తున్నాను మీకు తమిళం చూడడానికి అర్థమైపోయి ఉండిద్ది. ఈరోజు ఇంకా వర్షం పడింది కాబట్టి ఈ వర్షానికి ఇంకా వేడి వేడిగా చికెన్ కర్రీ కాదు, చికెన్ బిర్యానీ కాదు, చికెన్ ఏమంటారు దమ్ బిర్యానీ కాదు, చికెన్ ఫ్రై చేసుకుందాం అన్నమాట. చికెన్ ఫ్రై అయితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ నోరు ఊరిపోయింది అన్నమాట ఈ చలికి. ఇంకా చికెన్ మొక్క ఒక్కటి తిన్నా కూడా మళ్ళీ తమాషాగా ఉంటుంది. అందుకని చెప్పేసి చికెన్ తెచ్చుకోవడానికి వెళ్తే కారమంచి వెళ్తున్నాను. త్వరగా వెళ్ళి ఇంకా చికెన్ తెచ్చుకొని వస్తా వస్తా ఇంకా కార్న్ఫ్లవర్ ఇంట్లో లేదు, కార్న్ఫ్లవర్ తీసుకురావాలి, మొక్కజొన్న పిండి అవన్నీ తీసుకొస్తాను. రాజ్కుమార్ స్టైల్లో రాజకుమార్ స్టైల్లో ఈరోజు ఇంకా చికెన్ ఫ్రై ఎలా ఉంటుందో చూద్దాం మరి, సరేనా? ఒకవేళ వీలైతే కోడి కాళ్ళు కూడా ఉంటాయేమో, కోడి కాళ్ళు ఉంటే కోడి కాళ్ళు కూడా తీసుకురావాలి. చాలా మంది ఇంకా ట్రై చేస్తున్నారు కోడి కాళ్ళు బాగుంటుంది అని చెప్పేసి, నేను ఎప్పుడు తినలేదు, ఒకసారి ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఉంటే చేద్దాం మరి. కర్రీ కూడా చాలా బాగుంది అంటున్నారు, అంటే యూట్యూబ్లో చూశాను నేను కూడా, ఇంకా ట్రై చేద్దాం ఏమైంది అనుకుంటున్నాను. ఇంకా పోయి ఒకవేళ ఉంటే ఇంకా చికెన్ ఫ్రై ఇలాగ వ్లాగ్స్ వస్తాయి, ఇంకా చూస్తా ఉన్నాను కంటిన్యూగా, సరేనా? బయలుదేరదాం మరి. ఇంకో ఉదయం నుంచి మొదలు పెట్టుకుంది వర్షం, తుఫాన్ లాగా కూడా ఉంది మరి, చూడాలి ఎన్ని రోజులు పడుతుందో వర్షం. ఈ వర్షం చాలా మంచిదిలేండి, ఎందుకంటే మనకి మాగాడి వేస్తున్నాం కదా, మాగాడికి ఎక్కువ వాటరే కావాలి, చాలా బెనిఫిట్. మనం పోయి చికెన్ తెచ్చుకుందాం పదండి. ఇంకా నేను కొట్టేసుకుని తీసుకొచ్చాను అనమాట. ఇంకా కేజీ తీసుకొచ్చినప్పుడు కేజీ ఫ్రై బాగుండదులే, కర్రీ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అర కేజీ కర్రీ చేయి, అర కేజీ చికెన్ ఫ్రై చేయి, ముందే చికెన్ ఫ్రై చేయి.
ఉమ్, సరే.
ఈ వాతావరణానికి క్లైమేట్కి తింటా కొంచెం చల్లబడదాం.
ఉమ్.
సువాసన ఏమో పూర్ణాలు తింటా ఉంది, బాగుండయా? అబ్బో ఏం చూపిస్తున్నా ఏంది చెప్పు చెప్పినా పూర్ణాలు చూపి తినే చెప్పి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒకటి తిన్నాను, రెండో తినబోతున్నాను. ఆ పెడతా పెట్టవా? పెట్టు.
పెట్టు డాడీకి.
సరే రాజీ, మరి ఇంకా కానిద్దామా తొందరగా.
నేను చెప్పింది తింటే
చికెన్ తీసుకొస్తే ఇంక రాజకుమారి ఏమో చికెన్ కడిగేసి శుభ్రంగా అక్కడ పెట్టేసుకుంది. రాజీ ఏం చేయమ్మా, నీ వర్షం కూడా పోతుందమ్మా నువ్వు చేసేసరికి.
బావా వస్తున్నా.
అన్నీ ప్రిపేర్ చేసుకోని చేసేసరికి నీ వర్షం కూడా ఇప్పుడు వేరే ఊరు వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళిపోదులే, పిలిస్తే వచ్చింది.
వచ్చిందంటవా? సరే, ఏం రెడీ చేసుకున్నావు అక్కడ చదువుతా పోయి కాడ?
పొయ్యి దగ్గర చేద్దాం పద.
ఇంకా రాజకుమారి మొత్తం ప్రిపేర్ చేసుకుంది. సుహాసిని ఏమో పెరుగన్నం తింటుంది. బాయ్ అని తింటున్నావా? కొంచెం ఒక చెంచా కూరేసాను దాంట్లో పెరుగన్నంలో, కొంచెం స్పైసీగా, కొంచెం స్వీట్గా, కొంచెం పులుపుగా ఉండిద్ది అని చెప్పేసి నా కూతురికి అలా తినటం ఇష్టం అన్నమాట. బాగుందా సుహాసిని? చెప్పురా. ఓకే రాజే, ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నట్టేనా?
చేస్తున్నా,
ఇంకా రాజకుమారి బావ మొత్తం ఈ ప్రిపేర్ చేసుకుంటాను, ఆ లోపు నువ్వు ఊరకుండకుండా పొయ్యి పొయ్యి మంటేమంది, ఇంకా పొయ్యి కూడా మంటేసాను. హెల్ప్ చేయమంటావా?
తీసుకుని
జాగ్రత్తగా రా తల్లి నువ్వు ముందు. ఓకేనండి, ఇవన్నీ రాజకుమారి చికెన్ ఫ్రై కానీ చికెన్ కర్రీ కానీ చపాతీ కానీ ఇవి అని కానీ రాజకుమారి తినేది కాదు, ఊరగా ఒక భర్తకి చేసి పెట్టడమే మాట.
వెనక సొమ్ము ఉంది.
వాయ్యో పొయ్యే నెయ్యి నిన్ను మరో ఒక పక్క కెమెరా కవరప్ చేయొద్దు. ఓకేనండి, ఇంకా పొయ్యి కూడా మంటేసా, పొయ్యి కూడా ఆరిపో వస్తుంది.
వస్తున్నా. అది అంతలో అది ఇటు ప్లక్కకు లాగి
ఏంటిది అది చెప్పాలా? ఓకేనండి, రాజకుమారి ఐటమ్స్ మొత్తం చెప్పిద్దిలే, మీకు కనపడుతుంది. అయినప్పటికీ ఈ పిండి బియ్యం పిండా లేకపోతే మొక్కజొన్న పిండి తెలియాలి కదా.
నీటి పెట్టు, నేను వచ్చిన తర్వాత చెబుతా.
సరే, నువ్వు వచ్చిన తర్వాత చెప్పు. అన్ని ప్రాపర్గా రెడీ చేసుకున్నాను. నాలుగు పుల్లలు వేసి రెండు కాగితాలు వేసేసి మంటేసాను. పొయ్యి బాగా మండుతూ ఉంది. ఇంకా బాండి అని రెడీ చేసుకుంది రాజకుమారి. ఇక్కడ కలర్ తెలుకొని శుభ్రంగా ఉంటే మీకు ఇంత చెప్పే కదా, ఒక వారం పది రోజులు చేసేస్తాను. ఇప్పుడే మా డాడీ మళ్ళీ నాకు మా తమ్ముడికి ఒక ఆరు ఎకరాల పొలం కుదిరింది, కానీ నాకు ఇంకా కుదరలేదు మాట్లాడడానికి. నిన్న నిన్న వెళ్ళి ఒక ఎకరం మాట్లాడాము. ఈరోజు మా నాన్న ఇప్పుడే ఓకే ఇంకో ఎకరం కుదిరిందిరా, మొత్తం రెండు ఎకరాలన్నర ఉంది ఇప్పుడు నీకు ప్రస్తుతానికైతే అని చెప్పాడు. నాన్న నాకు మొత్తానికైతే ఒక నాలుగు కానీ ఒక ఐదు ఎకరాలు కానీ కానీ కావాలని చెప్పాను. ఇంకా రెండు మూడు రోజులు కుదరవచ్చు, ఎందుకంటే రాజు వాళ్ళ డాడీ మాట్లాడుతున్నాడు. మా మామ ఎంతవరకు వచ్చింది మరి మాట్లాడడం?
సాయంత్రం కనుక్కో
మాట్లాడపోతే మాత్రం మీ వ్యవహారం
నీకుందే.
నీకుందరా, అడ్రస్ పెట్టు. సరే రాజే, బాండి పెట్టేసుకొని ముందు నూనె పోయి తర్వాత ఐటమ్స్ చెప్పొచ్చు.
సరే, ఒక పక్క ఆయిల్ వేడవుతూ ఉంటే చేతు ఉండొచ్చు.
ఓకేనా? సరే, మొత్తం ప్రిపేర్ చేసుకున్నట్టేనా?
బావా చేసుకున్నట్టే.
ఓకేనండి. ఇంకా కట్టెల పొయ్యి మీద బాండి అది పెట్టేసింది. నువ్వు ఇట్లా మాట్లాడవచ్చు కదా తమాషాగా.
ఓకేనండి, కళ్ళ పొయ్యి మీద అయితే పొయ్యి మీద అయితే బాండి వేసి పెట్టేసాను కదా, ఆయిల్ పోసేసుకుందాం.
పెట్టి ఓకే.
నూనె పోసేసుకొని తర్వాత రాజకుమారి ఐటమ్స్ చెప్పిద్ది, చూద్దాం. అంటే సైలెంట్ వీడియో సైలెంట్గా ఉంటే బోర్ కొట్టిద్ది. మన ఇద్దరం భార్య భర్తలు తమాషగా మాట్లాడామనుకో సరదా నవ్వుతారు చూసేవాళ్ళు కూడా.
అందుకే నువ్వు ఆగుతున్నాగా వస్తుంటావా? సరేనండి, సరే సరే.
ఏమంటావు? మన
ఇంకా చికెన్ పకోడాలోకి కావాల్సిన పకోడీ
పకోడా? ఏ పకోడీ?
పకోడా, చికెన్ పకోడా
అదేం కొత్త మా భాష
అంతే అనేది చికెన్ పకోడా అంటారు.
పకోడా. ఓహో, ఈ మధ్య రాజకుమారి యూట్యూబ్ స్టార్ట్ చేసిన అంటే యూట్యూబ్ వీడియోస్ వస్తుంది కదా, కొత్త కొత్త నేర్చుకుంటుందన్నమాట. ఓకే, ముందు ఒక తమ్ముళ్ళని చూపిస్తావా?
ఒకటెందుకు, ఐదారు తీసుకో.
సూపర్. ఇంకొకటి త్వర చూపి, ఇంకోటి. సూపర్. ఇంకొకటి.
అంతే.
బోల్ బోల్ జల్దీ బోల్ నా క్యా హస్రా కైకో హస్రా కమ్మినే కుత్తే.
ప్లేట్ పెడుతున్నావా?
నీకు హిందీ వస్తే తెలిసిద్ది ఇవన్నీ. తిడతలన్నీ పొగుడుతున్నా,
ఓ ప్లేట్ తెప్పు,
తెచ్చుకోపో. చూడగా కట్ట జ్వరం వస్తుంది.
ప్లేట్ తెప్పు.
ఓకేనండి, ఇంకా మా నాన్న మాటల్లో వచ్చాడు. సాస్ బాబు స్కూల్ అయిపోయిందంట ఈరోజు. మా పూట పనులు పూట పడలే, ఎందుకంటే ఉదయం నుంచి వర్షం పడుతుందిగా, అందుకని చెప్పి సాస్ బాబుకి లీవ్ ఇచ్చారు మధ్య నుంచి. లేరా సాసు, దా రా వెళ్దాం. పోండి మరి, వర్షం తగ్గిందిలే పోండి.
ఓకే అండి, మొత్తం అయితే చికెన్ పకోడాలకు కావాల్సిన ప్రిపేర్ మొత్తం చేసేసుకున్నాను కదా. చికెను అలానే పచ్చిమిర్చి, కరివేపాకు ఎందుకు తీసుకున్నాను అని చెప్పేసి చేసేటప్పుడే చూపిస్తాను, చూడొచ్చు. ఇంకా అలానే సాల్ట్, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, అలానే గరం మసాలా, ధనియాల పొడి, ఇంకా అవన్నమాట. ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ అలానే ఎగ్స్ మొత్తం అయితే తీసేసుకున్నాను కదా. ముందుగా అయితే చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకున్న తర్వాత ఇంక ఇవన్నీ వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని కలిపేసుకుందాం ముందుగా అయితే.
ఒకసారి గుడ్డు కూడా పగలగొట్టు మా, ఒకసారి కలుపు అది కూడా వేసి మరి.
పగలగొట్ట
ఇంకా ఇవ్వమంటావా?
పగలగొట్ట
ఎందుకు కొట్టమంటావా మరి?
లేయో.
కానీ
ఒకటి చాలా
పెంకులు పడ్డాయి చూడు.
ఏడు పడల, ఆ పెంకు కాదు.
సరే కానీ
ఒకటి చాలా.
సరిపోద్ది ఒకటి.
సరేనండి, మా ఆయన ఇష్టమే నా ఇష్టం అనమాట. ఒక ఎగ్ చాలా అన్నాడు, చాలా అంటాడేమో అటు ఇటు తిప్పుతాడని రెండు ఎగ్గులు తెచ్చాను. ఇంకా ఎగ్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాను.
పిండి కూడా వేసేయి.
ఆగు వేస్తా.
నానా సువాసన కూడా వచ్చేసిందండి. పల్లీలు తింటుంది.
ఇంకా కార్న్ఫ్లోర్ వేసేసుకొని మొత్తం కలిపేసుకున్నాం. ఓకే అండి, మొత్తం అయితే కలిపి పెట్టేసుకున్నాను కదా. మనకు అనేది ముక్కలకైతే కారం పసుపు మొత్తం అయితే బాగా దట్టించానండి.
ఒక పావుగంట పక్కన పెట్టేసుకున్నాం.
పావు గంట అయితే పక్కన పెట్టేసాను. కాయలు అయితే బాగా వేడైంది కదా. ఇంకా ఆంతనైతే ఒక్కొక్క పీసెస్ అయితే ఇంకా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
సియా నీకోసమే మా సీ నీకోసమే సువాసనే. చికెన్ పకోడా నీకోసం నా కోసమే, మన ఇద్దరి కోసం, మమ్మీకి లేదు. ఓకేనా?
నా కొడుకు
సా సాస్ బాబు ముఖ్యంగా మర్చిపోయా. ఓరు అన్నయ్య స్కూల్కి వెళ్ళాడు కదా, సాయంత్రం వస్తే తింటాడు సరేనా? మీ మిగతా మిగిలినవి మీ అమ్మను అన్నయ్య తింటారు, అంతేనా?
ముందైతే ముందుగా ఆయన్ని మొత్తం ఫ్రై చేసేసి మా కొడుక్కి దాచి పెడతా. మా కొడుకు తిన్న తర్వాత మీరు తినాలి.
ఆ పని చెయ్యి. ఓకే,
లెగ్ పీస్ కూడా నా కొడుక్కే.
అదొకటే వాడికి ఇచ్చే, మిగతా అయినా మాకు, అంతేనా సువాసనే? పొగొస్తుంది ఇట్రా నాన్న, ఇట్రా పొగొస్తుంది ఇట్రా. ఆ కర్ర దాటమ్మా, పెద్ద పెద్ద ముద్దమ్మ అది. అబ్బో దాటిందిరా సువాసనే, జంప్ వేసింది.
ఓకే అండి, మొత్తం అయితే ఇంకా ఆ విధంగా వేసుకున్న తర్వాత చెమ్మటనే కలదిప్పకూడదండి. కాయలు అయితే బాగా మునిగి పైకి అయితే తేలాడే కదా. ఇంకా రెండు నిమిషాలు ఆగిన తర్వాత అటు ఇటు కలదిప్పితే ఇంకా ఫ్రై అనేది ఫ్రై అవుతాయి.
ఫ్రై అనేది ఫ్రై అవుతుంది అంటే మా
ఏంది నీ భాష?
ఫ్రై అనేది ఫ్రై అవుతుంది అంటే ఉంది.
ఇటు తిప్పు కాలి అటు తిప్పు కాలితే.
తిప్పి మళ్ళీ ఫ్రై చేయాలని చెప్పాలా?
మొత్తం అయితే ఇంకా ఇటు పక్క మార్చేసుకుందాం అండి.
చూస్తుంటే నూరూరిపోతుందండి. ఇంకా ఇవి కొంచెం వేసేసుకొని ఇంకా ఉల్లిపాయలు కోసుకొని అట్నే రాజకుమారి ఇంకా కరివేపాకును పచ్చిమిర్చి ఆ మూత కింద ఉంచింది, అవి కూడా లాస్ట్న ఫ్రై చేసుకోవడమే.
రెండు పక్కల అయితే బాగా ఫ్రై చేసేసుకొని పక్కకు తీసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనకు చూడండి ఉండే కొంది ఉండే కొంది రంగు అనేది మారుతూ ఉంది. చికెన్ తింటావా? ఫ్రై తింటావా? చికెన్ ఫ్రై తింటావా?
రాజకుమారి రెడీ అయిందా?
బావా రెడీ.
ఓకేనండి, చికెన్ ఫ్రై అయితే బాగా ఫ్రై అయిందన్నమాట. చికెన్ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి.
ఇప్పుడు
చూస్తుంటే నూరిపోతుంది. ఇంకా పక్కన పెట్టేసుకుందాము.
కాయలు ఒడిచేంత వరకు అయితే ఇంక ఇలా అనేసుకొని పక్కకు తీసేసుకొని ఆ గిన్నెలో వేసేసుకుందాం.
చూపి చూపి సూపర్గా ఉందండి. ఓకే
ఓకే అండి, మొత్తానికి అయితే ఫ్రై చేయడం అయితే అయిపోయింది కదా. కరివేపాకును కరివేపాకు పచ్చిమిర్చి ఫ్రై చేసేసుకుందాం. మొత్తానికి అయితే మొత్తం ఫ్రై చేయడం అయితే అయిపోయింది కదా. దీంట్లో కలిపేసుకుందాం.
రాజా అయిపోయిందా ఫ్రై చేయడం? ఓకేనండి, ఇంకా చికెన్ ఫ్రై మాత్రం వేరే లెవెల్ వచ్చింది సూపర్గా. అసలు లెగ్ పీస్ మాత్రం చూడండి, ఖచ్చితంగా ఇది చూస్తుంటే లాలీపాప్ లాగా ఉందన్నమాట, స్పైసీగా.
రాజకుమారి అసలుకి అర కేజీ చేస్తే చికెన్ ముక్కలు ఏందని ఇన్నే ఉన్నాయి అనుకుంటున్నారా? చేస్తాంటే నేను లాగిచ్చేసాము.
మధ్యలో వాళ్ళిద్దరే లాగించేసారండి, కూతురు కొడుకు, అబ్బా కూతుర్లు అయితే.
ఇది సాస్ బాబుకులే అండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టేస్ట్ చేద్దాం.
తిను, ఆ అబ్బాయి అంత తినడులే.
మొత్తానికి నేను తిన్నాను, అయినప్పటికీ మళ్ళీ మీ ముందు చెబుతాను మా టేస్ట్ ఎలాగుందని చెప్పేసి. ఓకేనా? చూస్తుంటే నూరిపోతుంది. రాజకుమారి టేస్ట్ చేస్తుంది.
ఊదారానికి.
తిను తిను రాజు, ఏం కాదు తిను, ఒక మొక్క అర మొక్క ఏం కాదు లేదు, దాంట్లో దాంట్లో ఫైబర్ ఉండదు చికెన్లో.
చూడండి ముక్క అయితే చాలా క్రిస్పీ క్రిస్పీగా అయితే బాగా ఫ్రై అయిపోయింది. కార్న్ఫ్లోర్లో వేసేలైతే చాలా బాగుంది. టేస్ట్ చేద్దాం. చాలా బాగుంది.
చాలా బాగుందా? సువాసనకి ఈ మొక్క అది, ఇది కదా సువాసన తిను. ఓకేనండి, ఇంక నేను కూడా టేస్ట్ చేస్తాను. ఇంకా సూపర్గా ఉంది, ఇంకా మాటలు లేవు దీనికి చెప్పడానికి.
బావా టమాటో సాస్ ఉంది.
టమాటా సాస్ వేస్తా కొంచెం.
ఓకే నేను ఇస్తా. ఓకే అండి, ఫ్రై అయితే బాగా అయింది కదా ముక్క అనేది. ఇంకా బావకైతే టమాటా సాస్ అంటే బాగా ఇష్టం, అందుకే మొన్న డిమార్ట్లో తీసుకున్నాను. పట్టు బాగుందా? తినరా నువ్వు తిను, ఇదిగో ఇంకా తిను తిను.
రీసెంట్గా అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ డిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.